హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 6వ తరగతి KARNATAKA GOVT TELUGU చూస్తూ ఉన్నాము. సాహస బాలలు ఎడమకంటి లక్ష్మీరెడ్డి అనేటువంటి ఆవిడ రచించింది. సాహస బాలలు అనేటువంటి పాఠ్యాంశము సాహస బాలలు అను గ్రంథము నుండి గ్రహించబడింది. దాని రచయిత శ్రీ ఎడమంటి లక్ష్మీరెడ్డి గారు ప్రకాశం జిల్లా తాళ్ళూరులో జన్మించారు. తల్లి ఆదిలక్ష్మమ్మ, తండ్రి పెద్దారెడ్డి. చిన్ననాటి నుండి వీరికే పేద సాధలన్నా దేశమన్నా ముఖ్యంగా మాతృభాషపై అభిమానం అనేటువంటిది గౌరవము ఎక్కువగా ఉండేది. బెంగళూరులో బ్రౌన్ సేవా సమితి అనేటువంటి సంస్థను స్థాపించి తెలుగు కన్నడ భాషలకు అపారమైనటువంటి సేవలు చేస్తూ తెలుగు మాతృభాషను పోషిస్తూ ఉన్నారు. అంటే రెండింటిని వీరు వచ్చేసి బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ యొక్క తెలుగు కన్నడ భాషను పోషిస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ వచ్చేసి వీరు తాతగారు కీర్తిశేషులు ఎడమగంటి బ్రహ్మారెడ్డి స్వాతంత్ర సమరయోధుడు. వీరు బళ్ళారి జైల్లో 3 నెలలు బ్రిటిష్ వారిచే బంధించబడి కారాగారవాసం కూడా చేశారనమాట. పిల్లలు అందరూ సిద్ధంగా ఉన్నారా? రమేష్, అందరూ గుర్తింపు కార్డులు తెచ్చుకున్నారా? ఏరా పిల్లలు, తినుబండారాలు మందులు అన్నీ దగ్గర పెట్టుకున్నారా? లక్ష్మి, పిల్లలందరూ బస్సు ఎక్కారా? ఒక్కసారి లెక్కించమ్మా అని మాస్టర్ చెప్పారనమాట. చెప్పేసరికి మాన్వి ఊరిలో శ్రీ సత్యసాయి విద్యామందిర్లో చదువుతున్నటువంటి పిల్లలు ఆ రోజు దసరా సెలవుల సందర్భంగా విజ్ఞాన విహారయాత్రకు బయలుదేరుతున్నారనమాట. అంటే టూర్కి బయలుదేరుతూ ఉన్నారు పిల్లలందరూ. సత్యం మాస్టారు పిల్లలకు హెచ్చరిస్తూ జారీ చేశారు, హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. అంటే పిల్లలు వచ్చేసి ఏమేమి తెచ్చుకోవాలి, తర్వాత వచ్చేసి అక్కడ ఏవే విధంగా ఉండాలి, తర్వాత వచ్చేసి తినుబండారాలు మందులు అన్నిటినీ తీసుకొచ్చుకోవాలి అని చెప్పేసి హెచ్చరికలు చెప్పడం జరిగింది. చారిత్రాత్మక ప్రదేశాలు విజయాపురము, శివమొగ్గ, మంగళూరు, హాసన్, బెంగళూరు వంటి ప్రదేశాలు చూడదలిచారు. విద్యార్థులు ఉపాధ్యాయులు కలిసి విహారయాత్రకు బయలుదేరారు. బస్సు బయలుదేరింది. వారు రాత్రంతా ప్రయాణించి తెల్లవారుజామున 5 గంటల సమయంలో ముఖ ప్రక్షాళనకై ధర్మస్థల ఘాట్ రోడ్డులో నేత్రావతి నది పక్కన బస్సు నిలిపారు. పిల్లలందరూ దిగి వారి వారి కార్యక్రమాల్లో ఉన్నారు. అంటే స్నానాలు అవన్నీ చేసుకునే దానికోసం ఒక చెరువు దగ్గర నది దగ్గర నిలపడం జరిగింది. వీరి వెనుకనే కలబురగి నుండి ఒక మరో విహారయాత్ర బస్సు వచ్చి నిలిచింది. ఆ పిల్లలు కిందికి దిగారు. అంతలో పిల్లలందరూ పెద్దగా రక్షించండి రక్షించండి అంటూ కేకలు వేస్తూ ఉన్నారనమాట. ఆ నదిలో ముఖ ప్రక్షాళన కోసము దిగినటువంటి ముగ్గురు పిల్లలు నీటి ప్రవాహాన్ని కొట్టుకుపోతూ ఉన్నారనమాట. అంతలో సత్యసాయి విద్యామందిర్ విద్యార్థులైనటువంటి రమేష్, అబ్రహాంలు ప్రవాహంలోనికి దూకి కొట్టుకుపోతున్నటువంటి ముగ్గురు పిల్లలను ప్రాణాలను తెగించి రక్షించి ఒడ్డుకు తీసుకొచ్చారు. చూడండి, ఇది వచ్చేసి ఎంత డేంజర్ అంటే పిల్లల్ని విహారయాత్ర తీసుకుపోవడమే కాకుండా వీళ్ళని వచ్చేసి జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి పిల్లల్ని వచ్చేసి. సో ఆ విధంగా పిల్లల్ని వచ్చేసి రక్షించారన్నమాట, ఒడ్డుకు తీసుకుని వచ్చారు.
బై గాడ్స్ గ్రేస్ ఇవంతా జరిగింది. వీరి సాహసానికి ధర్మస్థల ధర్మకర్త రమేష్ అబ్రహాంను అభినందించడం జరిగిందనమాట. ఈ సంఘటన తర్వాత అనేక ప్రదేశాలు సందర్శిస్తూ రాత్రికి మంగుళూరు చేరుకుని అక్కడ ప్రభుత్వ విడిదిలోకి బస చేశారనమాట. అంటే ప్రభుత్వ విడిదిలు ఉన్నాయి, వాటిలో వచ్చేసి మనం బస చేయొచ్చు, అంటే ఉండొచ్చు అనమాట. అర్ధరాత్రి ఆడపిల్లలు ఉన్న గదిలో పెద్దగా గొడవలు వినిపించాయి. నలుగురు దొంగలు వారి గదిలో చొరబడి చిన్న వయసు పిల్లలను అపహరించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారనమాట. ఇవన్నీ చూడండి ఎంత జాగ్రత్తగా ఉండాలో చూడండి. ముంతాజ్ 10వ తరగతి చదువుతూ ఉంది. ఆమె ఎంతో ధైర్యంతో దొంగల మీద తిరగబడి దుడ్డు కర్రతో వాళ్ళని చితకబాదింది. పిల్లలు మాస్టారు కలిసి దొంగలను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. సో ముంతాజు జిల్లా కలెక్టరు తన కార్యాలయానికి పిలిపించుకుని అభినందించారనమాట ఆ అమ్మాయిని. ఆ తర్వాత ఒకరోజు విద్యార్థిని విద్యార్థులందరూ ఉపాధ్యాయులతో కలిసి షాపింగ్కు నగరంలోనికి వెళ్లారు. ఆ ప్రాంతం బాగా రద్దీగా ఉంది. ఇంతలో ఒక ముసలావిడ పెద్దగా అరుస్తూ చప్పట్లు కొడుతూ ఉంది. అంటే ఇంకో సంఘటన, విద్యార్థులందరూ ఆ వైపు చూశారు. ఓ రెండంతస్తుల షాపింగ్ మాల్ పిట్టగోడ మీద ఒక 5 ఏళ్ల అబ్బాయి ఉన్నాడనమాట. అందరూ పడిపోతావు అంటూ బిగ్గరగా అరుస్తూ ఉన్నారు. ఏ విధంగా రక్షించాలన్నది ఎవరికీ అర్థం కాలేదనమాట. అంటే టెన్షన్గా ఉంది, ఏ క్షణంలోనైనా పడిపోవచ్చు. సత్యం మాస్టార్తో వస్తున్నటువంటి మల్లన్న బిల్డింగ్ పక్కనే ఎత్తుగా ఉన్నటువంటి కొబ్బరి చెట్టు పైకి గబగబా ఎగబ్రాకాడనమాట. వెళ్ళి చిటారుకు వెళ్ళినటువంటి మల్లన్న ఒక దూకులో పిట్టగోడను పట్టుకొని బిల్డింగ్ మీదకు వెళ్ళి ఇంకో అడుగు ముందుకు వేసి కిందకు పడిపోయేటువంటి ఆ చిన్నారిని రక్షించాడు. సో అందరూ తేరుకొని గుండెల నిండా ఊపిరి పీల్చుకుంటారనమాట. ఆ షాపింగ్ మాల్లో ఓ సినిమా షూటింగ్ జరుగుతూ ఉన్నది. ఆ సందడి తమ పిల్లవాడిని తల్లిదండ్రులు పోగొట్టుకున్నారు. ఆ చిన్నారిని రక్షించినటువంటి మల్లన్ను ఆ సినిమా హీరో అభినందించి నీవే నిజమైనటువంటి హీరో అని ఆశీర్వదిస్తాడనమాట. ఈ విధంగా వచ్చేసి అక్కడ ఒక సంఘటన జరిగింది. తిరుగు ప్రయాణంలో పిల్లలందరూ బెంగళూరు చేరుకున్నారు. తిరిగి తిరిగి ముత్తా అనేటువంటి విద్యార్థికి చలి జ్వరం వచ్చింది. ముత్తాను శాంతా మేడం ఆసుపత్రిలో తీసుకుని వెళ్ళేసరికి ముత్తాను టేబుల్ మీద పడుకోబెట్టి ఆరోగ్యం పరీక్షిస్తున్న సమయంలో ముత్తా రిసెప్షన్లో కూర్చొని ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తులు నల్లటి బట్టలు ధరించి ఓ రెండు నల్లటి బ్యాగులు ఆసుపత్రిలో పక్కనే ఉన్నటువంటి చెత్తకుండలో పడవేసినట్టు దృశ్యము కళ్ళ ముందు మొదలైందనమాట. అంటే ఒక్కసారిగా ముత్తా టేబుల్ మీద నుండి ఎగిరి దూకి బయటకు పరిగెత్తాడు. డాక్టర్ శాంతా మేడము ఇద్దరికి ఆశ్చర్యానికి లోనవుతూ ఉన్నారనమాట. ఏంటి ఈ పిల్లవాడు పరిగెత్తూ ఉన్నాడు, జ్వరంగా ఉన్నాడన్నారు. వెంటనే ముత్తా వెనుకకు వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి వారందరినీ ఇవి బాంబులు కావచ్చు అని తెలుపుతారు. వెంటనే పోలీసులకు కబురు అందించమని ముత్తా చెబుతాడు. పోలీసు వారు బాంబు స్క్వాడ్ వచ్చి ఆ బాంబులే అని నిర్ధారించారనమాట. ఆ వీధిలో ఉన్నటువంటి వారి ప్రాణాలు కాపాడినందుకు ముత్తాను అభినందనలతో ముంచెత్తుతారు. సో ఈ విధంగా వచ్చేసి ఇంకో పిల్లవాడు ఈ విధంగా రక్షించడం జరిగింది. విహారయాత్ర నుండి తమ ఊరు మాన్వికి తిరిగి వస్తారు. విషయం తెలుసుకుని ఊరి ప్రజలు పూలమాలలతో వీరందరినీ ఊరంతా ఊరేగిస్తారనమాట పిల్లలందరినీ. వీరు చేసినటువంటి సాహసాలను, వీరి సాహసాలను ఇండియన్ కౌన్సిల్ ఫర్ చైల్డ్ వెల్ఫేర్కు ప్రధానోపాధ్యాయులు సిఫార్సు చేస్తారనమాట.
చేసిన వెంటనే వెల్ఫేర్ నుండి బాలలు సాహస బాలలు అవార్డుకు ఎంపికయ్యి ఉత్తరం వస్తుందన్నమాట. ఈ కబురు పిల్లలకు అంతులేని ఆనందాన్ని ఇస్తుంది. ఈ విధంగా వచ్చేసి వాళ్ళు బాలలు సాహస బాలలు అనేటువంటి పట్టాను కూడా వాళ్ళు అందుకున్నారు, అవార్డును కూడా అందుకోవడం జరిగింది గవర్నమెంట్ నుండి. 1957 నుండి ఈ సాహస బాలల అవార్డును కేంద్ర ప్రభుత్వము ఇస్తూ ఉన్నది, ఇప్పటి వరకు ఇస్తూ ఉన్నది. ఇప్పటి వరకు దాదాపు 800 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ అవార్డులను అందుకున్నారు. వీరిలో దాదాపు 560 మంది బాలురైతే మరియు సుమారు 232 మంది బాలికలు ఉన్నారనమాట. దేశం నలుమూల నుండి సాహస బాలలందరూ ప్రధానమంత్రి ఇతర ప్రముఖులతో కలిసి ఢిల్లీలో జరిగేటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి రిపబ్లిక్ డే ప్యారెడ్లో ప్రత్యేకంగా పాల్గొంటారనమాట వీరందరూ వచ్చేసి. శ్రీ సత్యసాయి విద్యామందిర్ స్కూల్ నుండి రమేష్, అబ్రహాం, ముంతాజ్, మల్లన్న మొత్తాలు అవార్డులు తీసుకుని గ్రామానికి వస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, శిశు సంక్షేమ శాఖ మంత్రి ఈ ఐదుగురు బాలలకు ప్రత్యేకంగా సన్మానించి నవంబర్ 14వ తేదీన అంటే బాలల దినోత్సవం నాడు వచ్చేసి హోయసాల చెన్నమ్మ అవార్డులను అందజేస్తామని ప్రకటించారనమాట. వీళ్ళకి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా వచ్చేసి వీళ్ళకి వచ్చేసి అవార్డులు అనేటువంటి అందుకోవడం జరిగింది. చూసారా, బాలలు ఇతరులు ఆపదలో ఉన్నప్పుడు సమయస్ఫూర్తితో, ధైర్యంతో ఎందరో జీవితాలను కాపాడినటువంటి చిరంజీవులకు మనము మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుదాము. నేటి బాలలే రేపటి పౌరులని ప్రతి బాలుడు బాలిక వారిని చూసి మనము వచ్చేసి స్ఫూర్తిని పొందాలనేటువంటిది మీరంతా భావితరానికి నిర్దేశకులై, అంటే మీరు వచ్చేసి భావితరానికి వచ్చేసి ఒక మిమ్మల్ని చూసి నేర్చుకునేటువంటి విధముగా వచ్చేసి మీరు ఉండాలి అనేటువంటిది ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాము. నేటి బాలలే రేపటి పౌరులు స్ఫూర్తిని పొందాలనేటువంటిది భావితరానికి నిర్దేశకులై, దేశ సేవకులై, తర్వాత వచ్చేసి ప్రగతి పదములో పయనిస్తారని ఆశిస్తున్నాము. సో సాహస బాలలు మీకు జిందాబాద్ అంటూ ఇక్కడ మనకు ఈ యొక్క ఇడమంటి లక్ష్మీరెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక్కడ కొత్త పదాలు వచ్చేసి ముఖ ప్రక్షాళన కార్యక్రమము, షాపింగ్ మాలు, ఆశీర్వదించుట, సమయస్ఫూర్తి అనేటువంటిది కొత్త పదాలు. అర్థాలు వచ్చేసి సాహసము, చొరవ, తెగువ, చొరవ లేదా తెగువ, ప్రశంస అంటే పొగడము లేదా మెచ్చుకోవడము, రక్షించుట అంటే కాపాడము, ఎగబ్రాకుట అంటే పైకి ఎక్కుట, ఆశీర్వదించుట అంటే దీవించడము, స్ఫూర్తి అంటే ప్రేరణ, ఆనందము అంటే సంతోషం.